తన పేరుతో గాంధీ భవన్లో ఫ్లెక్సీలు ఎవరు పెడుతున్నారో తెలియదు అంటున్నారు కాంగ్రెస్ నేత పటేల్ రమేష్ రెడ్డి. దామోదర్ రెడ్డి కుటుంబంతో తనకి విభేదాలు లేవంటున్నారు. దామోదర్ రెడ్డి తరువాత సూర్యాపేటలో రాజకీయాలు చేయాలని అనుకుంటున్నారని సూర్యాపేట నాయకత్వంపై హైకమాండే తుది నిర్ణయమని స్పష్టం చేశారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు.
డీసీసీల ఎంపికకు సంబంధించి హైకమాండ్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించి అనేక ప్రొఫైల్ని ఏర్పాటు చేసింది. ఎప్పుడైతే ఈ చర్య మొదలుపెట్టిందో అప్పటి నుంచి జిల్లాలలో అనేక ప్లేసులలో గొడవలు మొదలయ్యాయి. ఇక సూర్యాపేట ఇష్యూ మెయిన్గా కనిపిస్తుంది. గాంధీ భవన్లో ఫ్లెక్సీల రగడ కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, సూర్యాపేట నాయకులు పటేల్ రమేష్ రెడ్డి ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ ఫ్లెక్సీల వార్లేంది, డీసీసీలకు సంబంధించి ఏం జరుగుతుంది అసలు ఈ ఏరియాలో?
వాస్తవంగా నేను కూడా ఈరోజు ఫ్లెక్సీలకు సంబంధించి న్యూస్ ఛానల్లో చూడటం జరిగింది. పార్టీ ఎవరికైనా ఇన్ఛార్జ్ చేయాలని అంటే గత చరిత్ర ఏంది, ఎన్ని రోజుల నుంచి మనం పార్టీలో పనిచేస్తున్నాం, ప్రజల మధ్య ఏ విధంగా ఉన్నాం, ప్రజల మన్ననలు పొందినామా లేదా, అవే చూస్తారు. పార్టీ పరంగా మన విధేయత ఎట్లున్నదని చూస్తారే తప్ప ఈ 4 ఫ్లెక్సీలు పెట్టగానే ఇచ్చేటట్టు అయితే నిన్న మనం చూసినాం జూబ్లీహిల్స్ ఎన్నికలలో కూడా కొత్త కొత్త అభ్యర్థులు వచ్చి ఫ్లెక్సీలు పెట్టారు. అంత మాత్రాన్ని ఇస్తారని కాదు. డీసీసీ పదవి ఇప్పుడు దామోదర్ రెడ్డి గారి కొడుకు చూజ్ చేస్తారని అయితే నేను అనుకుంటలేను. ఎందుకనంటే ఆయన రాజకీయాలకు కూడా కొత్త. గతంలో వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఆయన అనుకుని రాజకీయాలు నడిపించిండే తప్ప ఆయన యాక్టివ్గా ఉండి రాజకీయాలు చేసే పరిస్థితి అయితే అప్పుడు లేదు. నేను ఈరోజు ఖచ్చితంగా దామోదర్ రెడ్డి గారి తర్వాత రాజకీయాలలో నేను మరి సూర్యాపేట రాజకీయాలు చేయాలని అనుకున్నా. సరే, ఈరోజు దామోదర్ రెడ్డి గారు లేరు కాబట్టి వారి లేని లోటును నేను తీర్చాలని చెప్పి భావిస్తున్నా. సూర్యాపేట ఇన్ఛార్జి నాకు కావాలని చెప్పి కూడా నేను పోరాటం చేస్తున్నా. ఖచ్చితంగా నాకు వస్తుందని నమ్మకంగా ఉంది. వచ్చే ఎన్నికల్లో ప్రజల కోరిక మేరకు, ప్రజల ఆ అభిష్టానం మేరకు ఏదైతే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడో 3 సార్లు అక్కడ గెలవటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు చాలా ఇబ్బంది పడుతుంది. ఏదైతే పార్టీ శ్రేణుల అభిప్రాయం మేరకు నేను వచ్చేసారి పోటీ చేయాలని అనుకుంటున్నా. పార్టీ నాకు అవకాశం ఇస్తుందని కూడా భావిస్తున్నా.
సో మొత్తానికి అయితే ఫ్లెక్సీల వల్ల ఒరిగేదేం లేదని చెప్పి ఖచ్చితంగా పార్టీ విధేయతను బట్టి టికెట్ ఉంటుందని చెప్పి క్రమశిక్షణ కలిగినటువంటి నాకు ఖచ్చితంగా అవకాశం కల్పిస్తారన్న ఉద్దేశాన్ని పటేల్ రమేష్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరా కృష్ణతో అశోక్, TV9, Hyderabad.